విద్య ప్రతి బిడ్డ హక్కు. మిత్రులారా, ఈ రోజు మనం ఒక హృదయాన్ని కదిలించే దృశ్యాన్ని చూస్తున్నాం. చిత్రంలో ఒక చిన్న అమ్మాయి ఒక లోహపు కుండతో నేలపై కూర్చుని పాఠశాల యూనిఫాంలో వెళ్తున్న ఇతర పిల్లలను చూస్తోంది. ఈ చిత్రం మనకు ఒక ముఖ్యమైన సందేశాన్ని ఇస్తుంది. విద్య అనేది ప్రతి బిడ్డ హక్కు మరియు ప్రతి బిడ్డకు ఆ అవకాశం లభించాలి. ఈ అమ్మాయి కళ్లలో ఆశను, కలలను మనం చూడవచ్చు. కాని ఆమె పరిస్థితులు ఆమెను విద్య నుండి దూరం చేస్తున్నాయి. విద్య అనేది జీవితాన్ని మార్చే శక్తి. చిత్రంలోని ఇతర పిల్లలు పాఠశాలకు వెళ్తున్నారు, వారి భవిష్యత్తును నిర్మించుకుంటున్నారు. కాని ఈ చిన్న అమ్మాయి బీదరికంలో ఉన్న కారణంగా ఆ అవకాశాన్ని కోల్పోతోంది. మన సమాజంలో ఇలాంటి అనేకమంది పిల్లలు ఉన్నారు. వారికి విద్య అందించడం మన బాధ్యత. విద్య ద్వారా వారు తమ కలలను సాధించగలరు, తమ జీవితాలను మెరుగుపరుచుకోగలరు. మనం అందరం కలిసి ఈ అమ్మాయి లాంటి పిల్లలకు సహాయం చేయాలి. పరిస్థితులు మనల్ని నిర్ణయించవు, మన కలలు మనల్ని నడిపిస్తాయి. చిత్రంలోని అమ్మాయి కష్టాల్లో ఉన్నప్పటికీ ఆమె కళ్లలో ఆశను చూడవచ్చు. ఆమె కూడా పాఠశాలకు వెళ్లాలని, చదువుకోవాలని కలలు కంటుందేమో. అలాంటి కలలను సాకారం చేయడానికి మనం వారికి అవకాశాలను కల్పించాలి. ప్రతి బిడ్డకు చదువుకునే హక్కు ఉంది మరియు ఆ హక్కును మనం కాపాడాలి. ఈ అమ్మాయి కలలను నిజం చేయడానికి మనం ముందుకు రావాలి. మన సమాజం పిల్లల భవిష్యత్తును నిర్మించాలి. చిత్రంలోని అమ్మాయి ఒక ఉదాహరణ మాత్రమే. ఇలాంటి అనేకమంది పిల్లలు విద్య నుండి దూరంగా ఉన్నారు. మనం కలిసి వారికి సహాయం చేయాలి, వారికి విద్యను అందించాలి. ఒక బిడ్డకు విద్యను అందించడమంటే ఒక కుటుంబాన్ని, ఒక సమాజాన్ని ఉద్ధరించడమే. విద్య ద్వారా వారు తమ జీవితాలను మెరుగుపరుచుకోవచ్చు, సమాజానికి మంచి చేయగలరు. మనం ఈ బాధ్యతను స్వీకరించాలి. మిత్రులారా, ప్రతి బిడ్డకు విద్యను అందించే దిశగా అడుగులు వేద్దాం. చిత్రంలోని అమ్మాయి లాంటి పిల్లలకు సహాయం చేయడం ద్వారా మనం ఒక మంచి భవిష్యత్తును నిర్మించవచ్చు. వారి కలలను సాకారం చేయడానికి మన వంతు కృషి చేద్దాం. చిన్న చిన్న సహాయాలు, విద్యా సంస్థలకు మద్దతు, ఆర్థిక సహాయం, ఇవన్నీ వారి జీవితాలను మార్చగలవు. మన సమాజంలో ప్రతి బిడ్డ చదువుకునేలా చూద్దాం, వారి కలలను నిజం చేద్దాం. చివరిగా, విద్య అనేది ఒక వెలుగు, అది జీవితాలను ప్రకాశవంతం చేస్తుంది. చిత్రంలోని అమ్మాయి కలలను నిజం చేయడానికి మనం అందరం కలిసి పని చేద్దాం. ప్రతి బిడ్డకు విద్యను అందించడం ద్వారా మనం ఒక సమానమైన, సంతోషకరమైన సమాజాన్ని నిర్మించవచ్చు. నమ్మకంతో, బాధ్యతతో ముందుకు సాగండి. ప్రతి బిడ్డ జీవితంలో వెలుగు నింపండి.